అండి, ఈరోజు విశాఖ సౌత్ మన వంశీకృష్ణ యాదవ్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని అడగడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అలాగే బాలకృష్ణ గారి అల్లుడైనటువంటి భరత్ గారిని ఎంపీ అభ్యర్థిగా ఆయన నిలబడుతున్నాడు, ఆయన్ని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని వీళ్ళిద్దరి కోసం ఈరోజు ఇక్కడికి ప్రచారం రావడం జరిగింది. ఆల్మోస్ట్ జనసేన ప్రచారంలో భాగంగా మేము జనసేన నిలబడి ఇరవై ఒక్క చోట్లకి వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వంశీకృష్ణ యాదవ్ గారి కోసం, అలాగే బాలకృష్ణ గారి అల్లుడైనటువంటి భరత్ గారి కోసం ఈరోజు ఓటు అభ్యర్థించడానికి వచ్చాం. ఇక్కడ అందరూ కూడా జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా చాలా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. చూడండి, ఈ ఏజ్లో ఈవిడ కూడా ఒక టీడీపీ కార్యకర్తలాగా పనిచేస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. అలాగే ఆల్రెడీ ఈ వార్డులో గెలిచిన వసంత గారు ఇక్కడే ఉన్నారు. జనసేన వార్డులో గెలిచిన మొదటి కార్పొరేటర్ మీరే కదండి. స్టేట్ మొత్తంలో జనసేన తరపున గెలిచిన మొట్టమొదటి కార్పొరేటర్ మన వసంత గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఏ వార్డుకి వెళ్ళినా కూడా అదే ఉత్సాహం ఇక్కడ.
Telugu Desam corporator candidate
అలాగే తెలుగుదేశానికి సంబంధించిన
corporator candidate వాడి వార్డు కార్పొరేటర్ candidate contesting candidate.
కార్పొరేటర్ క్యాండిడేట్, అలాగే ఇప్పుడు ఇన్ఛార్జి. చూడండి, ఈ ఏజ్లో ఈ ఎండకి ఇలా తిరుగుతున్నారంటే మామూలు విషయం కాదు. అలాగే ఇంకా కింద కార్యకర్తలు, జన సైనికులు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా ఈసారి కూటమిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.
Sir already గెలుపు అవకాశాలు కన్ఫర్మ్ అయినట్టుగా అందరూ చెప్పుకుంటున్నా, మెజార్టీ ఏ రేంజ్ ఊహించవచ్చు?
ఆల్మోస్ట్ పదకొండు సర్వేలు, మే మేజర్ సర్వేలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈసారి కూటమే రాబోతుంది అనేది చెప్పడం జరిగింది. కాబట్టి ఇంక అందులో ఏ డౌటు లేదు, కూటమి భారీ మెజారిటీతో గెలుస్తుంది ఈసారి.
సార్, వారు వన్ సైడ్ అయినట్టుగా ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుగా వంశీ గారి మాటలు మనం విన్నాం. ఆయన తరపున ప్రచారానికి వచ్చారు. ప్రత్యేకంగా ఈయన విషయంలోనూ ఆయన సమస్యలు తీర్చే వ్యక్తిగా ఎంత మెజార్టీ?
మీకు గమనిస్తే మీరు వంశీ యాదవ్ గారు ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, అయినా కూడా ఆ పదవిని వదులుకొని ఈరోజు ఒక నిజాయితీ గల వ్యక్తి దగ్గర పనిచేయాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి దగ్గర జాయిన్ అయ్యి ఇప్పుడు ఆయన అంటే ఒక పదవిని వదులుకొని వచ్చిన వ్యక్తికి మనం కనుక ఈ ఎమ్మెల్యే పదవిని కట్టబెడితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తాడు. అలాగే భరత్ గారు బాగా చదువుకున్న వ్యక్తి, బాలకృష్ణ గారు అల్లుడు, విద్యావంతుడు. అలాంటి వ్యక్తిని కూడా మనం కనుక సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకుంటే మనకి పైన నుంచి రావాల్సిన నిధులన్నీ ఎలాగో మనకు మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి ఆ నిధులన్నీ సక్రమంగా వస్తాయి, ప్రతి పని జరుగుద్ది. ఈసారి కూటమి అభ్యర్థిని అందుకే గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చివరి ప్రశ్న సార్.